శివయ్య సకుటుంబ సపరివార ఆశీస్సులు మనందరిపైన ఉండాలని కోరుకుంటూ, ఇప్పుడు మీరు చూస్తున్న శివయ్య కడపలో వెలిసిన శ్రీ లలితా పరమేశ్వరి గుడిలోని శివుడండి. ధ్యానంలో ఉన్న శివ పరమాత్మ. చాలా విశాలమైన ప్రాంగణంలో వెలిసి ఉన్న లలితా పరమేశ్వరి గుడి కడపలో. ఈ జగత్తుకు మూలం దైవం, సర్వప్రాణులకు సకలం సమకూర్చే తల్లి తండ్రి దాత దైవం ఆయనే. కనుకనే భగవంతుడి పట్ల భక్తి లేదా ప్రేమను అనేక దారులలో మనం ప్రకటిస్తాం. ఆ సర్వేశ్వరుని ఆత్మలో ప్రతిష్ఠించుకుంటాం. అదే పరాత్పరుడైన ఆ శివుడు కోరుకుంటాడు. అంతకు మించి ఆడంబరాలు, విశేష సంపదలు శివుడెప్పుడూ వాంఛించడు. పాములను ధరించే పరమేశ్వరుడు పట్టు వస్త్రాలను, పసిడి హారాలను కోరుకోడు. భక్తితో పరవశుడవుతాడే తప్ప కేవలం బాహ్య సంబరాలకు పట్టుబడడు. ఈ ఎరుకతో బ్రతుకును ధన్యం చేసుకున్న శివభక్తుడు మురుగనారు నాయనారు. శివపరమాత్మని భక్తితో ఎలా వశం చేసుకున్నాడో తెలుసుకుందాం. పూర్వం చోళదేశంలో ఒక పవిత్ర నగరం ఉండేది. దాని పేరు తిరుప్పహలూరు. అది కావేరీ జలాల వల్ల సస్యశ్యామలంగా ఉండేది. అందమైన ఉద్యానవనాలు ఆ నగరంలో ఉండేవి. మరింత అందంగా తామరలతో నిండిన చల్లటి సరోవరాలు అక్కడక్కడా ఉండేవి. ఆహ్లాదకరమైన ఆ నగరంలో మరో అద్భుతమైన విశేషం అక్కడి శివాలయం. ఆ శివాలయంలో కొలువైన అర్ధనారీశ్వరుడైన శివుని ఆ ఊరంటే ఇష్టమని అందరూ చెప్పుకునేవారు. అమిత భక్తితో గంగాధరుణ్ణి నిత్యము కొలుస్తూ ఉండేవారు. భక్తులు ధరించే దివ్యమైన తెల్లటి విభూతి తేజస్సు ఆ నగరమంతా నిండేది. దాంతో రాత్రి పగలు అనే తేడా లేకుండా తిరుప్పహలూరు ఎల్లప్పుడూ ప్రకాశించేది. మంచివాళ్ల మనస్సులా అందరికీ ఉపయోగపడేదిగా ఉండేది. పూశయ్యల మీది తుమ్మెదల ఝూంకారం, పెంపుడు గోరువంకల తియ్యని రాగం మధుర సంకీర్తనలై తమ చెవులకు సోకగా విని అక్కడి భక్తులంతా పరవశించిపోయేవారు. సరస్సులోని పద్మాల్లా వాళ్ళ ముఖం పద్మాలుగా వెలిగిపోయేది. అనంత బాష్పాలు రాల్చేవి. ఇలాంటి పురాతన పుణ్య నగరంలో ఒక బ్రాహ్మణ కుటుంబం ఉండేది. ఈ కుటుంబానికి భుజగ భూషణుడైన శివుడంటే ఎంతో ప్రాణం. శివారాధనే వారి నిత్యకృత్యం. శివభక్తి సంపన్నమైన ఆ కుటుంబంలో పుట్టిన బిడ్డడే మురుగనారు. బుద్ధి తెలిసిన నాటి నుండి మురుగనారుకు శివుడే దేవుడు. సర్వకాల సర్వావస్థల్లోనూ అతడు శివనామస్మరణ మరిచేవాడు కాదు. అతని మనసెంతో సాత్వికమైనది, అర్ధమైనది కూడా. వాస్తవానికి దైవభక్తి మనిషికి సాత్వికంగానూ మారుస్తుంది. మంచి ఆలోచనలను కలిగిస్తుంది. క్షమాగుణాన్ని పెంచుతుంది. తృప్తిని, తేజస్సును ఇస్తుంది. మురుగనారు ప్రతిరోజూ ఉదయాన్నే నిద్రలేచేవాడు. చల్లటి నదీ జలాలతో స్నానం చేసేవాడు. శివపూజకు పూల కోసమని ఎక్కడెక్కడో వెతికేవాడు. చెట్టు చెట్టుకు, మొక్క మొక్కకు తిరిగేవాడు. తీగ తీగను లాగి పూలను కోసేవాడు. రంగురంగుల పూలను సేకరించేవాడు. సువాసన గల పూలను మాత్రమే ఏరుకొనేవాడు. చిన్న పూలు ఒక వరుస, పెద్ద పూలు ఒక వరుసగా ఏరి చిన్న చిన్న పుటికల్లో నింపేవాడు. అలా వాటిని తెచ్చి ఏర్చి కూర్చి అందంగా మాలలు అల్లేవాడు. వాటిని కనుల పండుగగా శివుడికి అలంకరింపజేసేవాడు. ఈ పుష్పాలంకరణలో గంగాధరుడు శివుడు వెలిగిపోతూ ఉంటే చూసి తరించి మురిసిపోయేవాడు. ఇలా మురుగనారు ఏ ఏ వేళలు సేవలు స్వామికి జరుగుతాయో వాటిని తగినట్లుగా పూలమాలలు అల్లడం, నలగకుండా వాటిని గుడికి చేర్చడం నిష్టగా చేసేవాడు. వాటిని స్వామికి అర్పించి నమఃశివాయ అంటూ పంచాక్షరి మంత్రాన్ని భక్తితో పలికేవాడు. శివయ్యా, ఇంతకన్నా నేనేమి నీకు ఇవ్వగలనయ్యా? నా హృదయం నీ మీద ఉన్న ప్రేమనంతా ఈ పుటికల నిండా పూలుగా నింపాను. నిర్మలమైన నా మనస్సు అనే దారంతో గుచ్చబడినటువంటి మాలలివి. నీ దివ్య మోహన సన్నిధిలో ఈ మాలలు ధగధగమని ముత్యరత్నాల వరసలై వెలుగుతూ నీ దివ్యత్వాన్ని నలుదిశలా చాటుతున్నాయి కదయ్యా. కైలాసవాస కరుణామూర్తి, ప్రీతితో ఈ మాలలు స్వీకరించవయ్యా. భక్తవత్సల పార్వతీశ, నా మాలలు స్వీకరించవయ్యా. ఒక్కసారి నా వంక చూడవయ్యా. నన్ను నీ చెంత చేర్చుకోవయ్యా. పాహిమాం పాహిమాం పరమేశ్వర అంటూ తన్మయత్వంతో మునిగిపోయేవాడు. సత్రం, పత్రం, పుష్పం, ఫలం, తోయం ఏదైనా సర్వేశ్వరునికి ప్రీతిగా ఇవ్వాలే కాని స్వీకరించని కఠినత్వం స్వామికి ఎక్కడిది? శివుడికి అఖండమైన కరుణ కలిగింది. తన కోసం అతి దీనంగా ప్రార్థిస్తున్న మురుగనాయనారును అనుగ్రహించాడు. ఒకానొకనాడు తన దివ్య జ్యోతిని మురుగనారులో ప్రవేశింపజేశాడు. సర్వ ప్రాణులకు శరణమైన తన దివ్య చరణముల చెంత చేర్చుకున్నాడు. భగవంతుని అనుగ్రహం పొందిన వారికి ఇక కొదవేముంటుంది? మురుగవారు సరాసరి పరమశివునిలో ఐక్యమయ్యాడు. నాగాభరణుడైన శివుడికి మన సంపదలతో పనిలేదు. మన భక్తి సంపదకే ఆయన వశం కాగలడు. ఇది లోకానికి చాటిన శివభక్తి తత్పరుడు మురుగ నాయనారు మనందరికీ ఆదర్శప్రాయుడు. స్వామి సేవలో తరిద్దాం, శివయ్య అనుగ్రహాన్ని పొందుదాం. ఓం నమ శివాయ. శివాయ గురువే నమః. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. శివయ్య అనుగ్రహం తప్పక లభించాలి.